Hi friends, welcome back to our channel. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు నోటిఫికేషన్ ద్వారా చేరుతాయి. చూసారు కదండి, ఈ రోజు మనము చింతకాయ పచ్చడి ఎలా సంవత్సరం అంతా నిల్వ ఉంటుందో, అసలు పాడవ్వకుండా సంవత్సరం కంటే ఎక్కువగానే నిల్వ ఉంటుంది. చాలా రోజులైతే ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా అయితే చింతకాయల్ని మనము దుమ్ము ధూళి లేకుండా ఫ్రెష్గా నీటిలో వేసి కడిగేసుకొని పొడి క్లాత్లో ఆరబెట్టుకోవాలి. ఒక్క నీటి చుక్క కూడా లేకుండా. అలా అయితే మనకు సంవత్సరం అంతా కూడా పచ్చడి అనేది పాడవ్వకుండా నిల్వ ఉంటుంది అనమాట. సంవత్సరం కాదండి, టూ త్రీ ఇయర్స్ కూడా నిల్వ ఉంటుంది. మనం కావలసినప్పుడు అందులో మిర్చి వేసుకొని చింతకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ముందుగా అయితే మనము పుచ్చుల్ని ఇంకా పండు చింతకాయల్ని కూడా తీసేసి ఇలా ఫ్రెష్గా నీట్గా తీసేసి డబ్బాలో వేసుకోవాలన్నమాట. మనకు పుచ్చులు పండ్లు ఉన్నట్లయితే పచ్చడి అనేది పాడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనము ఇలా అన్ని ఫ్రెష్గా తీసేసి ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనము రోట్లో వేసుకొని దంచుకోవాలి. రోట్లో కూడా ఒక్క నీటి చుక్క కూడా లేకుండా డ్రైగా ఉండాలన్నమాట. అలా అయితే మనకు చింతకాయ పచ్చడి అనేది అస్సలు పాడవదండి, చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. నేనైతే ఒక కేజీకి రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల కల్లుప్పుని అయితే వాడాను. అలా ప్రిపేర్ చేసుకుంటే మీకు పచ్చడి చాలా రోజులే నిల్వ ఉంటుంది. కొంతమంది పసుపు కూడా యాడ్ చేసుకుంటారండి, అది మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు. పసుపు వేసుకుంటే నల్లగా అయిపోతుంది కాబట్టి పసుపు యాడ్ చేయకపోవడమే మంచిది. ఇలా కల్లుప్పు కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకే మనకు దంచుకోవాలి. అలా అయితే మేము టూ త్రీ డేస్ తర్వాత వాటి గింజల్ని కూడా తీసేస్తాము. కొంతమంది గింజలతో కూడా స్టోర్ చేసి పక్కన పెట్టుకుంటారు, అది వాళ్ళ ఇష్టంతో ఆధారపడి ఉంటుంది. మేమైతే గింజలు తీసేసుకుంటామన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని పచ్చడిని నిల్వ ఉంచుకున్నట్లయితే చాలా రోజులైతే ఉంటుందండి. చాలా చాలా బాగా ఉంటుంది కూడా. మనకు కావాల్సినప్పుడు కొంచెం తీసి మనం పచ్చడి చేసుకొని కావాల్సినప్పుడు తినొచ్చు. ఈ విధంగా కొంచెం కొంచెంగా దంచుకుంటూ స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా దంచుకోవాలన్నమాట. కేజీకి రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాముల ఉప్పు అయితే సరిపోతుందండి. మీరు ఎన్ని కేజీలు తీసుకుంటే అన్ని కేజీలకి సరిపడేంత సాల్ట్ని అయితే యూజ్ చేసుకోవాలి. కల్లుప్పే మెయిన్గా యూజ్ చేయాలన్నమాట, సన్నుప్పుని ఇందులో యూజ్ చేయరు.
చూసారు కదా, ఈ విధంగా అయితే నేను అంతా కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. గాజు సీసాలో కానీ పచ్చడి జాడీలలో కానీ స్టోర్ చేసుకున్నట్లయితే చాలా చాలా రోజులైతే పచ్చడి ఫ్రెష్గా అయితే నిల్వ ఉంటుంది. మేమైతే గింజలు తీసేసి త్రీ డేస్ అయిన తర్వాత గింజలు తీసేసి స్టోర్ చేసుకుంటాము. మీరు కూడా గింజలు తీసేసి స్టోర్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనము సీసాల్లో కానీ జాడీల్లో కానీ మనము ఈ చింతకాయ పచ్చడిని స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. సంవత్సరం కంటే ఎక్కువగానే చాలా రోజులు నిల్వ ఉంటుందండి చింతకాయ పచ్చడి. చాలా టేస్ట్, చాలా రుచితో పాటు చాలా చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.